Praise lord. ఉదయకాలం దేవుని వాగ్దానం ధ్యానం చేసుకుందాం. అపోస్తులైన పౌలు గారు హెబ్రీ సంఘానికి రాసిన పత్రిక 7వ అధ్యాయము 25వ వచనం. ఈయన తన ద్వారా దేవుని యొద్దకు వచ్చిన వారి పక్షమున విజ్ఞాపన చేయుటకును నిరంతరము జీవించి ఉన్నాడు గనుక వారిని సంపూర్ణముగా రక్షించుటకు శక్తివంతుడై ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఉదయకాల వాగ్దానం ద్వారా ప్రభు మనతో మాట్లాడుతున్న మాటలు చూడండి. ఈయన తన ద్వారా దేవుని యొద్దకు వచ్చిన వారి పక్షమున విజ్ఞాపనలు చేస్తున్నాడు. ఆమేన్. అంత మాత్రమే కాదండి, చూడండి, నిరంతరము జీవించి ఉన్నాడు కనుక సంపూర్ణంగా రక్షించుటకు శక్తివంతుడై ఉన్నాడు మన దేవుడు. ఉదయకాలం ప్రభు మనతో మాట్లాడుతున్న మాటలు చూడండి. ఆయన నిన్ను సంపూర్ణంగా రక్షించుటకు శక్తివంతుడై ఉన్నాడు. నీ పక్షమున నీ దేవుని దగ్గరకు వస్తే నీ పక్షమున ఆయన విజ్ఞాపన చేయుటకు జీవిస్తూ ఉన్నాడు. ఆయన ఉన్నవాడు, అనువాడు, అల్ఫయో మేఘమైన దేవుడు అండి. ఆయన నిరంతరము ఏకరీతిగా ఉన్న దేవుడు, ఆయన నిరంతరము జీవిస్తూ ఉన్న దేవుడు. ఆ దేవుడు అంట నిన్ను రక్షించుటకు సంపూర్ణముగా, ఎలా సంపూర్ణంగా రక్షించుటకు, అరాకొరా కాదండి, కొంత రక్షించి కొంత రక్షింపగా ఉండుటకు కాదండి. ఆయన సంపూర్ణముగా నీకు కలిగిన శ్రమలన్నిటి నుంచి, నీకు కలిగిన నిందలన్నిటి నుంచి కూడా ఆయన తప్పించుటకు శక్తిమంతుడు, సమర్థుడై ఉన్నాడు. ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక. ఆయన రక్షించుటకు సమర్థుడండి, నిన్ను కాపాడుటకు శక్తివంతుడై ఉన్నాడు. అయితే నీకు భయం ఎందుకు? భయపడద్దు ప్రియ సహోదరి సహోదరుడా. నీ ఎదుట ఉన్న బాధను చూసి నువ్వు కృంగిపోతూ భయపడుతూ ఉన్నావా? అయ్యో, నా పక్షమున న్యాయము తీర్చేవారు లేరే, నా పక్షమున ప్రార్థించేవారు లేరే, నా పక్షమున మాట్లాడేవారు లేరే, ఇదిగో నా పక్షమున ఒక్కరు కూడా లేరే అని కృంగిపోతున్నావా? అయితే ఉదయకాలం నా ప్రభు నీతో వాగ్దానం ద్వారా మాట్లాడుతున్నాడండి. ఏమన్నా తెలుసా? నీ పక్షమున నా దేవుడు లేపబడుతున్నాడు. నీ పక్షమున నా దేవుడు నిలిచి ఉన్నాడు. నీ పక్షమున నా ప్రభు విజ్ఞాపన చేస్తున్నాడు. ఆయన జీవిస్తూ ఉన్నాడు. నీ కోసము నా కోసము ఈ రోజు ఆయన జీవిస్తూ ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునగా. ఎంత గొప్ప మాటలు కదా. ఆయన మాటలు మనల్ని బ్రతికించేవండి, మన బాధల్లో నెమ్మదినిచ్చేవి. అందుకే అంటున్నాడు, తన ద్వారా ఆయన దగ్గరకు, దేవుని దగ్గరకు వచ్చే వారి పక్షమున, నువ్వు ఆయన దగ్గరకు వస్తే నీ పక్షమున ఆయన యుద్ధం చేస్తాడు, నీ పక్షమున వేద్యమాడతాడు, నీ పక్షమున ప్రార్థించేవాడు. హల్లెలూయా. రే సహోదరి సహోదరుడా, నీకున్న బాధను బట్టి కృంగిపోతున్నావు కదా. అయితే ఉదయకాలం దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఆయన దగ్గరకు వస్తే నిన్నెన్నడూ విడిచిపెట్టాడు. నీ పక్షమున ఏం చేస్తాడు తెలుసా? వేద్యమాడతాడు, విజ్ఞాపన చేస్తాడు, ప్రార్థిస్తాడు. చూడండి, నిన్ను రక్షిస్తాడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక.
అంటున్నాడు, వారి పక్షమున నేను సంపూర్ణంగా వారిని రక్షించుటకు సమర్థుడను. షద్రకు, మేషాకు, అబేద్నెగో వారిని రక్షించుటకు సమర్థుడని వారు తెలుసుకున్నారండి. అందుకే దేవుని పక్షమున వారు నిలబడ్డారు. దేవుడు వారి పక్షాన్ని నిలబడ్డాడు. షద్రకు, మేషాకు శోధన వచ్చిందండి. అగ్నిలో పడవేసేంత శోధన అయితే వారు దేవుని కోసం నిలబడ్డారు, దేవుని పక్షముగా నిలబడ్డారు. అదే దేవుడు వారి పక్షాన్ని నిలబడి అంటున్నాడు కదా, నేను వేడి అగ్నిగుండము నుంచి రక్షించగలిగిన దేవుడు మా దేవుడు అని వారు చెప్తూ ఉన్నారు. నువ్వు చెప్పగలగాలి. హల్లెలూయా. షద్రకు, మేషాకు, అబేద్నెగో వారిని తప్పించిన దేవుడే నా దేవుడు, నేను తప్పిస్తాను ఈ ఉదయకాలం నీతో మాట్లాడుతున్నాడు. దానియేలు సింహ బోను నుంచి కాపాడిన దేవుడే, ఆ దేవుడే నిన్ను కాపాడుతాని వాగ్దానం చేస్తున్నాడు. అయితే భయమొద్దు, నీ పక్షమును ఉన్న వారు ఎవరో తెలుసా? ఆయన రక్షించుటకు, తప్పించుటకు సమర్థుడు. ఆయన సంపూర్ణంగా రక్షించగలిగిన దేవుడు ఒకే ఒక దేవుడు, ఆ దేవుడే నజరేయుడైన యేసు. ఆయన యొద్దకు నువ్వు వచ్చావు కదా, అయితే నీ పక్షమున ఆయన యుద్ధం చేస్తాడు. భయపడకు సహోదరి సహోదరుడా. నీ కుటుంబ పరిస్థితులు బట్టి, నీకున్న ప్రతికూలమైన పరిస్థితులు బట్టి భయపడద్దు. నీ పక్షమ యుద్ధము చేయవాడు ఒకవాడు ఉన్నాడు. నీ పక్షమైన విజ్ఞాపన చేయవాడు ఒక్కడున్నాడు. నిన్ను సంపూర్ణముగా సంపూర్ణముగా రక్షించుటకు ఒక వ్యక్తి ఉన్నాడు. ఆయనే శక్తివంతుడైన యేసుక్రీస్తు ప్రభు వారు. ఇటు వాగ్దానం మీ పట్ల, మీ కుటుంబం పట్ల దేవుడు నెరవేర్చి నీరు కట్టి ఫలింపచేయును గాక. ఆమేన్. Praise Lord.